ఫ్రెండ్స్, ఎప్పుడే అందిన వార్త, సీఎం జగన్ పై రాళ్ల దాడి కేసులో TDP టాప్ నాయకుడి అరెస్ట్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం జగన్పై రాళ్ల దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సీఎం జగన్పై రాయి వేసిన నిందితుడు సతీష్ను అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో అతడే ప్రథమ ముద్దాయిగా పోలీసులు నిర్ధారించారు. రాయి వేసింది సతీష్ అని నిర్ధారించి అతన్ని ప్రస్తుతం అరెస్ట్ చేసి విజయవాడ కోర్టులో ప్రవేశపెట్టారు పోలీసులు. ఈ కేసులో మరికొందరిని అరెస్టు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయంటున్నారు. తాజాగా విజయవాడ సెంట్రల్ TDP మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. దీంతో ఆయన్ని ఏ క్షణంలోనైనా అరెస్టు చేస్తారని అయితే తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న TDP కార్యకర్తలు భారీగా అక్కడికి చేరుకొని వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సీఎం జగన్పై రాళ్ల దాడి చేయించింది బోండా ఉమనే అని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఈ దాడి జరగడం, అది కూడా TDP ఆఫీస్ సమీపంలోనే ఈ ఘటన చోటు చేసుకోవడంతో బోండా ఉమపైనే వైసీపీ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే నిందితుడు సతీష్ తండ్రి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ TDP కార్యకర్త అనే ప్రచారం కూడా జరుగుతోంది. అయితే ఇప్పుడు తాజాగా బోండా ఉమా ఇంటికి పోలీసులు చేరుకోవడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. సీఎం జగన్ రాళ్లదాడి కేసులో బోండా ఉమను పోలీసులు విచారించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకవేళ ఆయన కనుక విచారణకు సహకరించకపోతే ఉమను అదుపులోకి తీసుకుంటారని అయితే తెలుస్తోంది. దీంతో TDP కార్యకర్తలు భారీ ఎత్తున TDP కార్యాలయానికి అయితే చేరుకుంటున్నారు. అర్ధరాత్రి తర్వాత బోండా ఉమను అరెస్ట్ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. ఈ నెల 13న సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా విజయవాడలో ప్రవేశించిన రోజే ఆయనపై రాయితో దాడి చేశారు. బస్సుపై నుంచి సీఎం జగన్ ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో రాయితో దాడి చేశారు. రాయి తగలడంతో సీఎం జగన్ ఎడమ కనుబొమ్మపై గాయమైంది. కేసులో ప్రధాన నిందితుడు సతీష్ను అరెస్ట్ చేసిన పోలీసులు అయితే కోర్టులో హాజరుపరిచారు.